నా ప్రియుడు diabetic.
హ్మ్.
అతను కొంచెం తిరుగుబాటుదారుడు మరియు అతని స్థాయిలను పరీక్షించడు అసలు ఎప్పటికీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనీసం నెలకు ఒకసారి ఆ, అతను ఎలా ఉంటాడంటే zombie zombie టైప్ అని ఈవిడ పిలుస్తారంట, ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అంట.
అంటే అంత అంత ఓకే.
అతను చెమటలు పట్టడం, చల్లగా ఉండడం మొదలవుతుందంట. అతను మతిమరుపుగా ఉంటాడు. అండ్ అలాగే తాను పునరావృతం చేస్తాడు కానీ మళ్ళీ చివరికి అతను పూర్తిగా మనసు కోల్పోయి హింసాత్మకంగా మారిపోతాడంట.
హ్మ్.
నేను దాని గురించి అతనిని ఆ తర్వాత ఎదుర్కొన్నప్పుడు తను ఇలా చేసినట్లు జ్ఞాప జ్ఞాపకమే ఉండదంట.
హ్మ్.
సో అతనికి ఎలా సహాయం చేయాలి నేను అని ఒక అమ్మ.
ఫస్ట్ సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళమని చెప్పండి. అలాంటి బిహేవియర్ ఉందంటే సైకియాట్రిక్‌గా ఏదో ప్రా ఇష్యూ ఉన్నట్టే. అతను చేసిన పనులు అతనికి గుర్తుండట్లేదు అనంటే, అంత వైలెంట్ బిహేవియర్ ఉంది అంటే ఏదో ఒక ఇష్యూ ఉంది.
గుర్తుండవంట.
సో, ఫస్ట్ సైకియాట్రిస్ట్ ఒపీనియన్ తీసుకొని, ఆ తర్వాత షుగర్స్ చెక్ చేసుకొని, షుగర్స్ కంట్రోల్ చేసుకుంటే బెటర్. అది జ- అది ఆ ఇష్యూ రిజాల్వ్ అవ్వనంత వరకు షుగర్స్ చెక్ చేసుకోడు. షుగర్స్ చెక్ చేసుకోకపోతే మనం దాన్ని ఎట్లా కంట్రోల్ చేస్తాం?
రైట్.